Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పార్లమెంట్ కో కన్వీనర్ అల్లం నాగరాజు అధ్యక్షతన కొత్తవాడ పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్ కళ్యాణ మండపంలో అడ్వకేట్స్ పట్టభద్రులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు etela rajender, పార్లమెంట్ బీజేపీ లోక్సభ అభ్యర్థి ఆరూరి రమేష్ కలిసి ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో పాల్గొన్న వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గంటా రవికుమార్ అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రశ్నించే గొంతు అంటున్నారని, మల్లన్న ఏ విధంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారని అడిగారు. ఇప్పటిదాకా నిరుద్యోగ భృతి విషయంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్పై ఎందుకు ప్రశ్నించలేదని నిలదీశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ పార్లమెంట్ ప్రభాకర్, డాక్టర్ మురళీధర్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్రబెల్లి ప్రదీప్రావు, డాక్టర్ పెసర్ విజయచందర్ రెడ్డి మరియు వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ పిఎల్ శ్రీనివాస్, గంగిడి కృష్ణారెడ్డి, రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు పాల్గొన్నారు.
శాస్త్రవేత్తలు అడిగాడు మోడీ గారికి ఎందుకు ఓటేయను? మోడీ గారికి ఎందుకు ఓటేయను? 120 కిలోమీటర్ల స్పీడ్
మోడీ గారికి ఎందుకు ఓటేయను? ఇవాళ
ప్రయత్నం చేయలేదు, దాన్ని స్క్రాప్ చేసే ప్రయత్నం చేయలేదు. నో, ఏ చట్టం, ఏ చట్టం, ఏ సంస్కృతి, ఏ మత గ్రంథాలు ఇట్లా మెడికల్ కాలేజ్ శాంక్షన్ ఇచ్చినటువంటి అక్కడ అడుగు చేస్తారు. మోడీ గారు ఒకటి కాదు, రెండు కాదు, కేవలం చైనా దేశం వైపు ప్రపంచ వేదికల మీద నా జమ్మూ అండ్ కాశ్మీర్ గురించి మాట్లాడదని చెప్పి సవాలు చేసి నోరు మూయించిన ఘనత మోడీ గారికి దక్కింది. నువ్వు మైనార్టీల ఓట్ల మీద నీకు ప్రేమ ఉన్నది, క్రిస్టియన్లు మాకే ఓటేస్తారు, ముస్లిం. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించిన మహిళ సోనియా గాంధీ గారు. ముస్లింలని ఓట్ల రూపంలో వాడుకుని తప్ప ముస్లిం మహిళలకు త్రిపుల్ తలాక్ పేరిట 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ చేసిన తర్వాత మేము ఈ పట్టభద్రుల నియోజకవర్గాలలో ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ ఉన్నాం. నల్లగొండ జిల్లా, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా అన్ని వర్గాలను కలుస్తా ఉన్నాం. నిరుద్యోగ యువత, ప్రైవేట్ కాలేజీల్లో పనిచేసే టీచర్లు, లెక్చరర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, అడ్వకేట్లు, డాక్టర్లు, వివిధ సంస్థలలో ప్రైవేట్గా పనిచేస్తున్న వారు, ఏ ఉపాధి లేక గ్రామీణ ప్రాంతాల్లో మట్టిని నమ్ముకొని వ్యవసాయం చేసుకునేవాళ్ళు. ఎవరిని కలిసినా ఒకటే మాట, అయ్యా, ఈసారి బీజేపీకే ఓటేస్తారు. గుర్తు లేకపోవచ్చు, పార్టీ పరమైన బీఫామ్ లేకపోవచ్చు, కానీ బీజేపీకే ప్రేమేందర్ రెడ్డి గారికి ఓటేస్తామని చెప్పి. అసెంబ్లీ ఎన్నికలు వేరు. అసెంబ్లీ ఎన్నికల్లోనేమో మాకు కేసీఆర్ మీద కోపం ఉండే ఓట్లు వేసినా గెలిపించినాం. కానీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పటికీ బీజేపీకే ఢిల్లీలో మళ్ళీ మోడీ గారే ప్రధానమంత్రి కావాలని చెప్పి ఓట్లు వేసినాం. ఇలా పట్టభద్రులకు కూడా ఇదే బీజేపీకి ఓటేస్తున్నాం. కారణం ఏంటంటే మా సమస్యల ప్రస్తావన శాసన మండలిలో చేయాలి. చేయాలంటే అధికార పార్టీ చేయదు, బీఆర్ఎస్ పార్టీ రిలవెంట్గా కాదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ అయితే చేస్తాను. ఆ మాట చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగులు తృప్తిగా లేరు, నిరుద్యోగులు తృప్తిగా లేరు, ప్రైవేట్ కాలేజీల్లో స్కూళ్ళల్లో పనిచేసిన టీచర్లు తృప్తిగా లేరు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు ఎవ్వరు తృప్తిగా లేరు. అందువల్ల మీకే ఓటేస్తాం. ప్రేమేందర్ రెడ్డి గారు మాత్రమే కాదు, మీలాంటి వాళ్ళు మా పక్షాన ఉండి మా సమస్యల కోసం కొట్లాడిన చరిత్ర ఉంది కాబట్టి మీ మీద కూడా నమ్మకంతో ఓటేస్తామని చెప్తున్నారు. నేను ఈ మూడు జిల్లాల పట్టభద్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గత 24 ఏళ్ళుగా ఎక్కడ టెంట్ వేసినా, ఎక్కడ సమస్యల మీద పోరాడినా ఆ పోరాటంలో వాళ్ళ గొంతుకకు గొంతుకైన వాళ్ళ మేమే కాబట్టి, మా మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి ఈ ఓటు అలంకారం కోసం కాదు, డాబు దర్పం కోసం కాదు, ఒక పార్టీ కీర్తి అపకీర్తి కాదు. ఈ ఓటు తప్పకుండా ఇన్ని వర్గాల సమస్యల ప్రస్తావన శాసన మండలిలో చేయడం, బయట ఈ సమస్య మీద కొట్లాడగలిగే శక్తి కలిగి ఉండడం, అది భారతీయ జనతా పార్టీ మాత్రమే సాధ్యం. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ ఆలోచనతోటి ఓటేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గారి నంబర్ 1 పేరు ఉంది కాబట్టి ఒకటో నంబర్ మీద ఒకటో ఓటేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.